హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి సంక్రాంతి వచ్చేస్తుంది, ఇంకా పిండి వంటలు మొదలు పెట్టేయాలి కదా. అందుకోసం నేను ఈరోజు అయితే అరిసెలు జంతికలు తయారు చేశానండి. ఫస్ట్ అయితే అరిసెలు తయారు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ అరిసెలు ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలో చూపిస్తాను. నేను 1 కేజీ బియ్యము 24 గంటలు నానబెట్టి నీళ్ళన్నీ వంపేసి కొద్దిగా గాలికి ఒక అరగంట పాటు ఆరబెట్టి తర్వాత ఇలాగా తడిపిండిలాగా ఇలా పట్టించేసుకున్నాను అనమాట. పట్టించేసుకుని లదిమి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాకం కోసం 1 కేజీ బెల్లం అనమాట. ఇది ఈ కేజీ బెల్లం నుంచి 750 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నాను నేను. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పిండి సరిపోతే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం 750 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇంకా ఈ పాకం పెట్టడం కోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి 2 గ్లాసెస్ అంటే 200 ml వరకు వాటర్ తీసుకుని వాటర్ వేసి అందులోకి తురుముకున్న బెల్లాన్ని వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి పాకాన్ని చక్కగా పట్టుకోవాలన్నమాట. చూడండి, బెల్లం కరిగేంత వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని చేసుకోవాలన్నమాట. ఈలోగా నేను ఇలాచీ పౌడర్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, బెల్లం కరిగిపోయిందనమాట. ఎందుకంటే నాకు క్రిస్పీగా రావాలి అనేసి నేను మా పక్కన ఆంటీని కొంచెం పాకం చూపించండి ఆంటీ, లేత పాకం అని చెప్తే ఆ ఆంటీ చూపించారు. చూడండి, పాకం దగ్గరగా వస్తుందన్నమాట. పక్కన ఆంటీ ఉంటారు, ఆ ఆంటీ బామ్మగారు అనమాట. ఆంటీ చూపించారు. మనం పాకం ప్రిపేర్ అయిందా లేదా, రెడీ అయిపోయిందా లేదా చూసుకోవడం కోసం ఒక ప్లేట్లో వాటర్ వేసుకుని వాటర్లో వేసి చూడాలన్నమాట. చూడండి, ఇదైతే ఇంకా అవ్వలేదు, మనకి లడ్డూ పాకంలాగా వచ్చింది. ఇదైతే లడ్డూ పాకంలాగా వచ్చింది. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే వచ్చేస్తుంది ఇంకా పాకం. చూడండి, ఇప్పుడు మళ్ళీ చూశాను, 10 నిమిషాల తర్వాత చక్కగా వచ్చేసింది. చూడండి, మరి మనకి గట్టిగా కావాలి అంటే, కరకరలాడుతూ కావాలంటే ఈ పాకాన్ని ఇలా గిన్నెకేసి కొడితే టక్మని సౌండ్ రావాలంట. లేదు మనకి క్రిస్పీగా కావాలనుకుంటే ఇలా రావాలంట. ఉండలా చుడితే ఉండొచ్చేయాలన్నమాట. ఇలా వచ్చేసింది అనమాట పాకం. ఇప్పుడు అందులోకి పాకంలోకి ఏం చేయాలంటే ఇలాచి పౌడరు, నెయ్యి, ఇంకా నువ్వులు ఇవన్నీ కూడా వేసాను అనమాట. నేను నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇలాచి పౌడరు ఒక 5-6 ఇలాచీని పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసి బాగా కలిపి తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి పిండి మెల్లగా వేసుకుంటూ పిండిని చక్కగా సలివిడిలా చేసేసుకోవాలి. తడిపిండి అనమాట. కరెక్ట్గా వచ్చింది నాకు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు ఈ పిండి కూడా 750 గ్రామ్స్ వరకు పట్టేసింది అనమాట సలివిడిలోకి. చక్కగా ఇలాగా సలివిడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పైన ఆయిల్ వేసి మూత పెట్టేసి మనకి ఎంత కావాలో అంత పిండిని తీసుకుని కొద్దిగా రౌండ్లా చేసుకుని, బెల్లం కొంచెం బ్లాక్గా ఉందన్నమాట, అందుకోసమే అలా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దాంట్లోకి నేను పల్లి నూనె వాడుతున్నాను, కమ్మగా ఉంటాయి అరిసెలు అని చెప్పి పల్లి నూనె వాడుతున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఇలాగా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని అరిసెల్లా వేసుకోవాలి. అంతకంటే ముందుగా ఆయిల్ వేడెక్కాక దిష్టి తీయాలంట బామ్మగారు చెప్పారు నాకు. ఆంటీ పక్కన ఆంటీ చెప్పారనమాట. చూడండి, కొంచెం సలివిడి ఉండ తీసుకుని అలా చుట్టూ తిప్పేసి దాంట్లో వేసి ఆ ఉండ వేగిన తర్వాత స్టవ్కి దిష్టిగా పెట్టాలన్నమాట. అలా అంట పాతకాలం పద్ధతి అనమాట అది. అలా తీయాలంటే ఎప్పుడైనా మనం పిండి వంటలు చేసినప్పుడు ఇలా చేసుకుంటే అరిసెలు కూడా ఏవైనా సరే పిండి వంటలు బాగా వస్తాయని చెప్పారు బామ్మగారు. అందుకోసం అలా చేసాం అనమాట. తర్వాత ఈ అరిసెలన్నీ ఇలాగా ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి అనమాట. ఒక్క అరిసె కూడా ఇరిగిపోకుండా చక్కగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. బెల్లం కాస్త బ్లాక్ కలర్ ఉంది కాబట్టి ఇలానే అరిసెలు అయితే ఇలానే ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. నాకైతే ఒక 40 వరకు వచ్చాయి అరిసెలు. చాలు మాకు. మా ఇంట్లో వాళ్ళు స్వీట్ ఎక్కువగా తినరు. ఒక 40 అరిసెలు వచ్చాయి చాలు నాకు. పండుగ వరకు సరిపోతాయి అనమాట. పండుగ వెళ్ళేంత వరకు సరిపోతాయి. చక్కగా వచ్చేయండి, క్రిస్పీగా భలే వచ్చాయి అనమాట. ఈ అరిసెలను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను ఏం చేశానంటే జంతికలు తయారు చేశాను. జంతికలు తయారు చేయడం కోసం మామూలుగా బియ్యాన్ని పొడిపిండి పట్టించేసుకున్నాను. 1 కేజీ బియ్యం అనమాట పట్టించేసుకున్నాను. పట్టించేసుకుని ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ శనగపిండి వేసి అందులోకి ఉప్పు, కారం, ఇంకా నువ్వులు, ఇంకా ఆయిల్, వేడి నూనె, వేడి వేడి వాటర్ తోటి చక్కగా కలిపేసి జంతికల పిండిలా కలిపేసుకుని ఇప్పుడు దాంట్లో గొట్టంలో వేసుకొని ఇలా జంతికలా ఒత్తేసుకుని డీప్ ఫ్రై చేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా కరకరలాడుతూ భలే వచ్చేసాయి అనమాట. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి వేసాను అనుకోండి, కమ్మగా భలే ఉంటాయి. నువ్వులు వేసాను, ఉప్పు, కారం, ఇంకా వాము ఇవన్నీ కూడా వేసాను కాబట్టి చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా కమ్మగా వచ్చాయి అనమాట. ఈ రెండు ఈరోజైతే ఒక 3 గంటలు 4 గంటలు పట్టేసింది ఇవి రెండు ప్రిపేర్ చేయడానికి. రేపు ఇంకొక ఐటెం చేస్తాను. ఈ రోజుకైతే జంతికలు అరిసెలు భలే అంటే భలే వచ్చేసాయి. పండగ హడావిడి మా ఇంట్లో మొదలైపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను సింపుల్గా ఈ వీడియోనైతే మీకు అందరికీ చూపించేశాను. Thank you for watching.